కాకినాడ పోర్టు యజమాని కేవీ రావును బెదిరించి గత ప్రభుత్వంలో వాటాలు లాక్కున్నారన్న ఆరోపణతో ఎంపీ విజయసాయిరెడ్డి, అరబిందో శరత్చంద్రారెడ్డి, మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డికి సిఐడి లుకౌట్ నోటీసులు జారీ చేసింది. దేశం విడిచి వెళ్లరాదని ఈ నోటీసులు జారీ చేసింది. కేవీ రావు నుంచి మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన షేర్లు లాక్కున్నారన్న ఆరోపణతో ఏపీసీఐడి వీరిపై కేసు నమోదు చేసింది. ఈ వ్యవహారంపై విజయసాయిరెడ్డి స్పందిస్తూ ఇదంతా చంద్రబాబు స్క్రిప్టేనని, ఈ స్క్రిప్టులు తమ విజయానికి దోహదపడతాయని, ఇలాంటి వాటికి భయపడేది లేదని, కేవీ రావును బెదిరించినట్టు తన వారి వద్ద ఎలాంటి ఆధారాలు లేవని, కేవలం తమను బెదిరించేందుకే ఇవి చేస్తున్నారంటూ విజయసాయి వ్యాఖ్యానించారు. చూద్దాం ఈ లుకౌట్ నోటీసులపై ఏం జరుగుతుందో. నెల్లూరు జిల్లాకు చెందిన ఎంపీ విజయసాయి రెడ్డి, నెల్లూరు జిల్లాకు చెందిన అరవిందో శరత్చంద్రారెడ్డి, ప్రకాశం జిల్లాకు చెందిన విక్రాంత్ రెడ్డిపై ఈ కేసులు నమోదైనట్టు సమాచారం. సిఐడి ఎలా వ్యవహరిస్తుందో చూడాలి మరి. కాకినాడ పోర్టు యజమాని కేవీ రావును బెదిరించి గత ప్రభుత్వంలో వాటాలు లాక్కున్నారన్న ఆరోపణతో ఎంపీ విజయసాయిరెడ్డి, అరవిందో శరత్చంద్రారెడ్డి, మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డికి సిఐడి లుకౌట్ నోటీసులు జారీ చేసింది. దేశం విడిచి వెళ్లరాదని ఈ నోటీసులు జారీ చేసింది. కేవీ రావు నుంచి మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన షేర్లు లాక్కున్నారన్న ఆరోపణతో ఏపీసీఐడి వీరిపై కేసు నమోదు చేసింది. ఈ వ్యవహారంపై విజయసాయిరెడ్డి స్పందిస్తూ ఇదంతా చంద్రబాబు స్క్రిప్టేనని, ఈ స్క్రిప్టులు తమ విజయానికి దోహదపడతాయని, ఇలాంటి వాటికి భయపడేది లేదని, కేవీ రావును బెదిరించినట్టు తన వారి వద్ద ఎలాంటి ఆధారాలు లేవని, కేవలం తమను బెదిరించేందుకే ఇవి చేస్తున్నారంటూ విజయసాయి వ్యాఖ్యానించారు. చూద్దాం ఈ లుకౌట్ నోటీసులపై ఏం జరుగుతుందో. నెల్లూరు జిల్లాకు చెందిన ఎంపీ విజయసాయి రెడ్డి, నెల్లూరు జిల్లాకు చెందిన అరవిందో శరత్చంద్రారెడ్డి, ప్రకాశం జిల్లాకు చెందిన విక్రాంత్ రెడ్డిపై ఈ కేసులు నమోదైనట్టు సమాచారం. సిఐడి ఎలా వ్యవహరిస్తుందో చూడాలి మరి.